సీతాదృషికరాన పగడాల తాపించు మాతల్లి లద్దుకకు నీరాజనం కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం యోగీంద్ర హృదయాల మా మాతల్లి బాగైన నీరాజనం బంగారు నీరాజనం భక్తి పొంగారునిరాజనం నెలతాల్పుడెందాన వలపు వీనల మీటు మా తల్లి గాజులకు నీరాజనం രാഗാലനീരാജനം ഭക്തി താളാല മനുജാലി ഹൃദയാലിമിര സമയിച്ചു മാ തവീരാജനം മുതാല ഭക്തി നൃതാല చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు మాతల్లి ముంగురకు నీరాజనం రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం పసిబిడ్డలను చేసి ప్రజనిల్లా పాలించు మాతల్లి చూపులకు నీరాజనం అనురాగ నీరాజనం భక్తి కనరాగ నీరాజనం దహ రాన కనిపించు ఇన బింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం తేటి పిల్లల ఓ గాలి నాడు మాతల్లి కురులకు నీరాజనం నీలాల నీరాజనం భక్తి తా భావాల నీరాజనం జగదేకమోహిని సర్వేషేహిని మాతల్లి రూపునకు నీరాజనం నిలవెత్తు నీరాజనం భక్తి నిలవెత్తు నీరాజనం